ఓం శాంతి. మనం బ్రాహ్మణ జీవితంలో ఆచరించే నియమాలు మర్యాదల గురించి అనితాదేవి చాలా స్పష్టంగా వివరిస్తున్నారు. మనమందరం మర్యాద పురుషోత్తములుగా అయ్యే ఆత్మలము. ఈ ఈశ్వర్య విశ్వవిద్యాలయంలో రాజులుగా చదువును చదువుకుంటున్నాము. ఇది రాజకుమారి రాజకుమారుగా అయ్యే కాలేజ్. ఏ విధంగా ఒక రాజ్యానికి రాజ్యాంగం ఉంటుందో అలాంటి రాజ్యాంగం ఇక్కడ కూడా ఉంది. అందులో నియమాలుంటాయి, మర్యాదలు ఉంటాయి. మనవి పాత సెంటర్స్లో అయితే ఈశ్వరీయ నియమాలు మర్యాదలు బోర్డు మీద రాసి ఉంటాయి. ఈ నియమాలు మర్యాదలు అన్నీ భగవంతుని ద్వారా చెప్పబడ్డాయి. వీటిలో మొట్టమొదటిది ప్రధానమైనది బ్రహ్మచర్యం. బ్రహ్మచర్యం కూడా మనస వాచ కర్మణలో ఉండాలి. మనసులో కూడా ఎవరి పట్లైనా ఆకర్షితం కాకూడదు. బ్రాహ్మణ జీవితంలో సమయం గడుస్తున్న కొద్దీ బ్రహ్మచారితో పాటు బ్రహ్మ ఆచారిగా కూడా కావాలి. ఎందుకంటే ఎప్పుడైతే శివుడు బ్రహ్మతనువులో ప్రవేశించాడో అప్పటి నుండే లౌకికంగా భార్య అయిన కుమార్తె అనే భావన మాత్రమే బ్రహ్మ బాబాకు ఉండేది. మరియు బాబాకు భార్య అయిన యశోద మాతకు కూడా భర్త పట్ల తండ్రి అనే భావనే ఉండేది. అంత పవిత్రంగా మన భావనలు బ్రహ్మ బాబా సమానంగా ఉన్నతంగా ఉండాలి. రెండవది అమృతవేళ. అమృతవేళ పాటించని వారిని బాబా అర్ధ బ్రాహ్మణులు అంటారు. సగం బ్రాహ్మణులు అంటే మిగతా సగం శూద్రులేగా. అమృతవేళ గురించి రమేష్ భాయ్ తన అనుభవాలలో మమ్మ యొక్క ప్రస్తావన తెస్తూ చెప్పారు. ఒకసారి నేను మమ్మ కలిసి బాంబాయి వెళ్ళి తిరిగి మధువనానికి వచ్చేసరికి చాలా రాత్రి అయిపోయింది. అప్పుడు రమేష్ భాయ్ మమ్మని అడిగారు, మమ్మ మీరు తెల్లవారుజామున రెండు గంటలకే నిద్రలేస్తారు, మరి ఇవాళ బాగా ఆలస్యమైంది, మరి రేపు అమృతవేళ కొంచెం లేటుగా లేస్తారా అని అడిగారు. అప్పుడు మమ్మ అన్న మాటలు రమేష్ భాయ్ జీవితాన్నే మార్చేశాయి. రమేష్ భాయ్ అని బాబా ఏ మురళీలో అయినా లేటుగా పడుకున్న పిల్లలు లేటుగా లేవండి అని చెప్పారా? లేదు కదా. పైగా బాబా ఏమంటారు? అమృతవేళ నేను మీకు మెసేజ్ మసాజ్ చేసి మీ అలసట అంతా పోగొడతాను అని చెప్పారు కదా. కాబట్టి మనం అందరం కూడా అమృతవేళ తప్పనిసరిగా లేవాల్సిందే అన్నారు. బ్రాహ్మణ జీవితంలో అమృతవేళని ఆచరిస్తే ఫిఫ్టీ పర్సెంట్ మార్కులు వచ్చేస్తాయి. మూడవది సాత్విక ఆహారం. సాత్విక ఆహారం అంటే బాబా జ్ఞాపకంతో తయారు చేయబడిన శుద్ధమైన శాకాహార భోజనం. బ్రాహ్మణ జీవితంలో ఏ నియమం మిస్ అయినా దానికి కారణం భోజనం యొక్క అశుద్ధి. శుద్ధమైన శాకాహార భోజనంపై మనం చాలా ఎక్కువ శ్రద్ధ పెట్టాలి. మనం జీవించటం కోసం తినాలి కానీ తినడం కోసమే జీవించకూడదు. బాబాకు భోగు పెట్టిన తర్వాతనే స్వీకరించాలి. నాలుగవ నియమం సత్సంగం. బాబా పెట్టిన నియమం రోజు మురళి వినాలి. మురళి వినడము అంటే బాబాను కలవటం. మురళిని మిస్ అవ్వటము అంటే బాబాను మిస్ అవ్వటమే. కాబట్టి ప్రతిరోజు మురళి వినాలి, అదే సత్సంగం. ఐదవది వస్త్రధారణ. బాబా అయితే తెల్లటి వస్త్రాలని చెప్పారు. కాబట్టి సదా కాకపోయినా మనం వస్త్రాలు సాధారణమైనవే ధరించాలి. అలంకరణ బ్రాహ్మణులకు శోధించదు. దానితో పాటు బ్యాడ్జ్ కూడా సదా పెట్టుకుని ఉండాలి. ఇది కూడా ఈశ్వరీయ మర్యాదనే. బాబా చెప్పారు, రాబోయే కాలంలో ఈ బ్యాడ్జ్ మీకు ఒక రక్షణ కవచంగా అవుతుంది అని. తర్వాత మర్యాద, సెంటర్కి వచ్చే బ్రాహ్మణులు పరస్పరం ధన సంబంధమైన విషయాలను గురించి చర్చించకూడదు. ఎందుకంటే ప్రస్తుత ప్రపంచంలో ధనం ఒక మాయగా ఉంది. అందుకే పరస్పరం ఈ మాయకు ఆధీనం కాకూడదు. తర్వాత నియమం ట్రాఫిక్ కంట్రోల్. మనం మన మనసులో వచ్చే రకరకాల సంకల్పాలను ఏకాగ్రం చేయటానికి ట్రాఫిక్ కంట్రోల్ చాలా ఉపయోగపడుతుంది. మనం అమృతవేళ యోగం చేస్తాం. తర్వాత యోగం సాయంత్రమే. మధ్య మధ్యలో కాసేపైనా సంకల్పాలను ఏకాగ్రం చెయ్యకపోతే సాయంత్రం చేసే యోగం కుదరదు.
అనేక విషయాలు బుద్ధిని లాగుతూ ఉంటాయి. కాబట్టి ట్రాఫిక్ కంట్రోల్ని ఆచరించడం నేర్చుకోవాలి. తర్వాతది చార్ట్ రాయటం. రోజంతటి చార్ట్ మన ఆధ్యాత్మిక పురోగతికి సాధనం. ఈ చార్ట్ రాయడం ద్వారా దినచర్యపై అటెన్షన్ పెరుగుతుంది. కాబట్టి అందరూ చార్ట్ తప్పకుండా రాయాలి. అంతేకాదు, రోజు నిద్రించే ముందు బాబాకు లెటర్ రాయాలి. దీని ద్వారా కూడా చక్కటి ఉన్నతి కలుగుతుంది. నిద్రించే పదిహేను నిమిషాల ముందు మంచంపై కూర్చుని బాబాను జ్ఞాపకం చేస్తూ బాబా ఒడిలో తలపెట్టుకుని నిదురించాలి. ఇది సతోప్రధాన నిద్ర. బ్రాహ్మణుల నిద్రకి కూడా గాయనం ఉంది, యోగ నిద్ర అని. కాబట్టి ఈ ఈశ్వరీయ నియమాలు, ఈ మర్యాదలు గాడ్లీ యూనివర్సిటీలో చదివే ప్రతి ఒక్క బ్రాహ్మణ ఆత్మ తప్పనిసరిగా ఆచరించి ఆధ్యాత్మిక ఉన్నతిని పొందాలి. ఓం శాంతి.